telangana లో పెను ప్రమాదం సంభవించింది. జంపన్న వాగులో మునిగి కామారెడ్డి వాసి మృతి. అవును, ఏదైతే మనకి మేడారం జాతర కొనసాగుతుందో పక్కన telangana లో ఈ మేడారం జాతరలో ఇప్పటికే అనేక ప్రమాదాలు అయితే సంభవించినాయి. ఇప్పుడు జంపన్న వాగులో మునిగి కామారెడ్డి వాసి అయితే చనిపోవడం జరిగింది. ములుగు జిల్లాలోని మేడారం జాతరకు వెళ్ళిన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలానికి చెందిన కురుమసాయిలు మృతి చెందాడు. జంపన్న వాగులో స్నానానికి వెళ్ళి ఆయన అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. నూట ఎనిమిది అంబులెన్స్ సిబ్బంది అతన్ని మేడారం ఆసుపత్రికి తీసుకెళ్లగా అత్యవసర వైద్య బృందం సిపిఆర్ చేసినా కూడా ఫలితం లేకపోయిందని ములుగు డిఎంహెచ్ఓ డాక్టర్ అప్పయ్య తెలిపారు. సంస్థలో తాత్కాలిక ఉద్యోగిగా పనిచేస్తున్న సాయిలకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇలా మనకి ఏదైతే మేడారం జాతర ఉందో ఈ మేడారం జాతరలో ఈ విధంగా ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.